Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల breakfast రెసిపీస్ చూపించబోతున్నాను. ఇవి చాలా చాలా healthy అండి, హెల్త్కి చాలా మంచిది, హై ప్రోటీన్ ఉండే breakfast అండి. ఇలా ఒకసారి చేశారంటే రొటీన్గా చేసే దోశల కంటే ఈ విధంగా ఒకసారి చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. డైలీ లైఫ్లో ప్రతిరోజు మార్నింగ్ తీసుకునే breakfast అనేది హై ప్రోటీన్ అనేది ఉండాలని చెప్తున్నారు కదా, కాబట్టి ఇలా హై ప్రోటీన్ ఉన్న breakfast ని ఈరోజు నేను ప్రిపేర్ చేయబోతున్నాను. ఇందులో ఎటువంటి రైసు యూస్ చేయకుండా చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం అచ్చం మనం రొటీన్గా తినే breakfast ఉంటుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెండు రకాలు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం quinoa ని, ఇవి అచ్చం మనకి మిల్లెట్స్ లానే ఉంటాయండి. చూడ్డానికి మాత్రం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మిల్లెట్స్ దొరికే స్టోర్లోనే ఇవి కూడా దొరుకుతాయి. నేను కట్ చేసి బౌల్లో వేస్తున్నాను. వీటిలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుందని విన్నానండి, అందుకే నేను ఇలా ఒకసారి ట్రై చేద్దామని breakfast కి ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ఒక బౌల్లో వేసుకొని చాలా చిన్నగా మనకి కొర్రలానే ఉంటాయండి. ఇవి వన్ గ్లాస్ తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని వన్ కప్పు quinoa, ఇంకో హాఫ్ కప్పు వేసుకుంటున్నానండి. మనం తీసుకునే మినపప్పుకి సరిపడా వేసుకోవాలి కదా, రైస్ వాడట్లేదు కాబట్టి one and half cup quinoa, దీంట్లో వన్ కప్పు మినప్పప్పు వేసుకుంటున్నాను. వేసుకొని ఈ రెండింటిని ఒక నాలుగైదు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. వీటిని ముందే క్లీన్ చేసుకొని నానబెట్టుకోవాలి. మనకి వాడుకున్న మినప్పప్పు అనేది గుళ్ళు పప్పు కాబట్టి బాగా కడిగి తీసుకోవాలండి. ఇలా కడిగిన తర్వాత వీటి నిండా వాటర్ వేసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ కానీ లేదా ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోవాలండి. నేనైతే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ కల్లా ఈ విధంగా నానిపోయినాయి. మరో టూ టైమ్స్ వాష్ చేసుకొని మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని ఈ పప్పుని ఇందులో వేసుకుంటున్నాను.
ఇలా మిక్సీ జార్లో వేసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ మనకి దోశల పిండిలాగే మిక్సీ పట్టుకోవాలండి. మిక్సింగ్ బౌల్లో ఈ పిండిని వేసుకుంటున్నాను. ఇది నేను నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. లేదా మార్నింగ్ అయినా కానీ మనం మిక్సీ వేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువగా నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇది పిండి అనేది పొలవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా వేసుకొని వన్ అవర్ తర్వాత మనం dosa కానీ ఏదైనా కానీ breakfast ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వన్ అవర్ తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఇది అరుగుదలకు కూడా చాలా మంచిది కదా, అందుకని జీరా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉండాలండి. మనం dosa ఎలా అయితే వేసుకుంటున్నామో ఆ పిండిలానే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు దోశని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ యూస్ చేయొచ్చండి. ఇలా ఆనియన్ని స్ప్రెడ్ చేయడం వల్ల dosa అనేది అంటుకోకుండా బ్రౌన్ కలర్లో వస్తుందండి. ఇప్పుడు పిండిని dosa వేస్తున్నాను. రెగ్యులర్గా వేసుకునే దోశలాగే వేసుకోవచ్చు. ఈ విధంగా దోశను వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని తురుముకున్న క్యారెట్ కొంచెం వేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ని ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకుంటున్నాను.
కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని దోశని దోరగా కాల్చుకోవాలి. Dosa కాలిందో లేదో చెక్ చేసుకొని నిదానంగా ఈ దోశని ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. Dosa అనేది ఒకవైపు ఇలా కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. healthy గా ఉండే dosa అయితే రెడీ అయిపోయిందండి. ఈ దోశని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఇలా సాంబార్తో కానీ లేదా చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. Dosa అనేది చాలా సాఫ్ట్గా, క్రిస్పీగా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. రొటీన్గా మనం స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడిగా చేస్తూ ఉంటాం కదా, కాబట్టి పిల్లలు అనేది ప్రోటీన్ని మిస్ అవుతూ ఉంటారు. ఇలా గనక ట్రై చేశారంటే healthy గా పిల్లలకి మనం చేసి పెట్టొచ్చు. మనం ఈ పిండితో దోశే కాదండి, మరొక రోజు పొంగనాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే పిండిని నేను పొంగనాలు వేసి చూపిస్తున్నాను. ఆ పిండిలో తురుముకున్న క్యారెట్, ఆనియన్స్ ఇలా స్మాష్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. రోజు dosa అంటే కనుక ఇష్టపడరని ఇలా నేను పొంగనాలు కూడా వేసి చూపిస్తున్నాను. ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పొంగనాల ప్యాను స్టవ్ మీద పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటున్నాను. ఈ పొంగనాలు అనేవి మనకి ఆయిల్ అనేది తక్కువగా పడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పునుకులంటే ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా ఆయిల్ యూస్ చేయలేం కాబట్టి ఈ సమ్మర్లో ఇలా పొంగనాలు వేసుకున్నామంటే అచ్చం పునుకుల్లానే ఉంటాయండి టేస్ట్ అనేది. ఈ విధంగా పిండిని వేసుకొని మరొకసారి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా వేసుకుంటున్నాను పైన. ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఐదు నిమిషాలు దోరగా కాలనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత మనం వీటిని మరోవైపుకి టర్న్ చేసుకుందాం.
స్పూన్తో ఈ విధంగా మరోవైపుకి తిప్పుకోవాలి. ఇవి కాలిన వెంటనే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మనకి breakfast అనేది ఇలా dosa కింద అయినా పొంగనాలైనా కానీ రెండు టేస్టీగానే ఉంటాయండి. ఈ పిండితో కనుక చేసి పెట్టారంటే healthy గా కూడా ఉంటుంది. ఇలా మరోవైపుకి టర్న్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. పొంగనాలు అనేవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీన్ని కూడా చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది, సాంబార్లో కూడా బాగుంటుందండి. మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో ఎంత సాఫ్ట్గా వచ్చినాయో పొంగనాలు అనేవి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి healthy రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.